హలో. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System.GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రతి కంపెనీ పరామితిని నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Apple Inc, ticker AAPL. ఈ సమీక్ష జూన్ 16, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Apple Inc ఉపవర్గానికి చెందినది. ఫోన్స్ 7 కంపెనీలు అసెస్మెంట్లో పాల్గొంటున్నాయి. ఇది ప్రతినిధి కాదు. సందేహాస్పద కంపెనీకి సంబంధించిన ఫలితం 10 పాయింట్లలో 1. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1 పాయింట్. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే సాధారణంగా మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మేము చూస్తాము స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు. 1 కోసం స్కోరుకు వ్యతిరేకంగా Apple Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Apple Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత 12 నెలల స్టాక్స్ చూస్తాము. Apple Inc -5.2% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -4.8%. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Apple Inc మొత్తం 2,933.81 బిలియన్ డాలర్లు. 2,961 బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ $65.73 బిలియన్లుగా అంచనా వేయబడింది. $88 బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Apple Inc మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 99.074%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 74.516%. కంపెనీ మార్కెట్ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 96606 బిలియన్ల అప్పులు ఉన్నాయి. ఈక్విటీలో పుస్తక విలువకు రుణం 147%.
కంపెనీ అప్పుల ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 30.2. 30.2 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $97,283 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా లాభం ప్రాథమిక $116.25 బిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 7.3. ఉపవర్గం 7లో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 400,320 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా 465,640 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 24.3%, ఉపవర్గానికి సగటు 23.3%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 99.233%. ఇది మార్కెట్ క్యాప్ షేర్ కంటే 0% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 17,891 వేల డాలర్లు మరియు ఉపవర్గానికి 17,920 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 5933 వేలు. ఉపవర్గానికి సగటుతో 593.3 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $2,441 వేలు.
ఉపవర్గంలో $2,549,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. చిన్న స్థానం 0.7%, ఉపవర్గ సగటు 0.7%తో పోలిస్తే. సూచిక RSI 14 కంపెనీకి 41% స్థాయిని చూపుతుంది. Apple Inc. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 41%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $196. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $228. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Apple Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.